ఒకప్పుడు బాలీవుడ్, టాలీవుడ్ వేరు, కానీ ఇప్పుడు అన్నీ ఒకటే అయ్యాయి. అక్కడి సినిమాలను మించి ఇక్కడ సినిమాలకు వసూళ్లు రావడంతో బాలీవుడ్ హీరోలు కూడా ఇప్పుడు టాలీవుడ్ దర్శకులకు అవకాశాలు ఇస్తున్నారు. అందుకే యానిమల్ సినిమాతో సందీప్ రెడ్డి వంగ బాలీవుడ్ను షేక్ చేశాడు. కబీర్ సింగ్తోనే బాలీవుడ్ హీరోలను ఫిదా చేశాడు సందీప్ రెడ్డి. ఇక జవాన్ సినిమాతో తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీ జవాన్ సినిమాతో బాలీవుడ్కు తానేంటి అనేది చూపించాడు. అందుకే ఇప్పుడు అక్కడి హీరోలకు మన వాళ్ళే దిక్కయ్యారు. ఇప్పుడు సల్మాన్ ఖాన్ అట్లీతో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా భారీగా ఉండే అవకాశం కనపడుతుంది. అందుకే ఇందులో సౌత్ స్టార్లు అందరినీ బాలీవుడ్కు పరిచయం చేసే యోచనలో ఉన్నాడట అట్లీ. రజనీకాంత్ను ఒక ఐదు నిమిషాలు, కమల్ హాసన్కు పూర్తి రోల్, మోహన్ లాల్ ఒక ఐదు నిమిషాలు, చిరంజీవికి పది నిమిషాలు కేటాయించాడని టాక్. గాడ్ ఫాదర్ సినిమాలో salman khan కనబడి ఫ్యాన్స్ ని అలరించాడు. అయితే బాడీగార్డ్ని చేశారనే విమర్శలు ఎక్కువగా వచ్చాయి. ఇక తన సినిమాలను సౌత్లో కూడా గట్టిగా ఆడించాలని ప్లాన్ చేస్తున్న సల్మాన్ తెలుగు రాష్ట్రాల కోసం చిరంజీవిని తీసుకుంటా అని చెప్తే ఓకే అన్నాడట. ఇక అట్లీ కూడా చిరంజీవిని అడగడంతో చిరు కూడా ఓకే చేశారు. గాడ్ ఫాదర్లో తాను అడిగిన వెంటనే సల్మాన్ ఓకే చేయడంతోనే చిరు ఓకే చేశారని టాక్. ఇక చిరంజీవి పాత్రను పవర్ఫుల్గా ప్లాన్ చేయాలని అట్లీ భావిస్తున్నారు. ఇది మల్టీ స్టారర్ సినిమా అని, అందులో కమల్ హాసన్ను తీసుకుంటారని చర్చలు జరుగుతున్నాయి. అటు శివరాజ్ కుమార్ను కూడా తీసుకునే ప్లాన్ చేస్తోంది చిత్ర యూనిట్.